నైట్ టైంలో Christmasstreets ఇవి. ఇక్కడ మన ఫ్రాన్స్ లో ప్యారిస్ లో ఎంత బాగా డెకరేషన్ చేశారంటే చూడండి, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇప్పుడు మనము ఐఫిల్ టవర్ ఎక్కడానికి వెళ్తున్నాము. సో చూద్దాం మళ్ళీ ఒకసారి నైట్ టైంలో కూడా వ్యూ ఎలా ఉంటుంది ఐఫిల్ టవర్ దగ్గర, ఓకేనా? అటు నుంచి వెళ్దామా గాయస్? మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నాము. అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది కదా, సో మనం అందరం మళ్ళీ వెనక్కి వచ్చేసినాము, నేను మా ఫ్రెండ్స్ అందరం. ఒక్కసారి గాయస్ చూడండి, అసలు మైండ్ బ్లోయింగ్ లైటింగ్ సిస్టమ్ అయితే సూపర్ ఉన్నది ఇక్కడ. అసలు నిజంగా చెట్లకి ఇంత బాగా డెకరేట్ చేశారు అబ్బా, నిజంగా సూపర్ చేశారు. ఇక్కడ చూడవచ్చు, మన శివన్న కూడా ఉన్నాడు మనతోటి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో కండి. అన్న నీ ఇన్స్టా ఐడి చెప్పు అన్న, నీ ఇన్స్టా ఐడి చెప్పు.
Expat One in Germany, please follow for the updates.
Germany గురించి మంచి మంచి వ్లాగ్స్ చేస్తుంటాడు, మంచి ఇంపార్టెంట్ వీడియోస్ పెడతాడు అన్న, ఓకేనా?
మళ్ళీ మళ్ళీ చెప్తా. Please follow Expat One in Germany for more updates about the Germany immigration policies and visa rules. I'm here to update you as soon as the new changes comes. Please follow Expat One in Germany. I will tell you in pure Telugu.
అలాగే మంచి మంచి సజెషన్స్ ఇస్తారు, మీరు మెసేజెస్ చేసినా కానీ రిప్లై ఇస్తాడు తన ఫ్రీ టైం చూసుకొని. అలాగే మనకి ఇక్కడ మంచిగా చూడొచ్చు మీరు, ఎంత బాగా వస్తుందో, ఎంత బాగా వస్తుందో సార్ నిజంగా. కాసేపు అలా ఉందాం అబ్బా ఇక్కడ. సూపర్ అంటే సూపర్ ఉంది. ఉంది అది మన ఐఫిల్ టవర్ అది. సో ఒకసారి మళ్ళీ చూడొచ్చు, బాగా డెకరేషన్ చేశారు చూడొచ్చు. సారీ, ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారంటే నిజంగా. వస్తా.
Ouais, bah.
చూడొచ్చు, మొత్తం క్రిస్మస్ లైటింగ్ తోటి మొత్తం ఫ్రాన్స్ అంతా, ప్యారిస్ మొత్తం నిండిపోయింది అసలు. అసలు ఎంత బాగుందంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేవు అసలు, ఎంత క్యూట్ ఉందో చూడండి ఒకసారి.
తిరుగుతుంది, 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 జనాలు, జనాలు, జనాలు.
ఇలా కూడా ఉంటది నడవలేని వాళ్ళకి.